హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామంలో Karimnagar MP Bandi Sanjay railway over bridge పనులను పర్యవేక్షించారు. అనంతరం బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు పూర్తి అందుతుందో అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. త్వరగా బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ కేటీఆర్ సిరిసిల్లలో మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇచ్చారు. తాగి రాష్ట్రాన్ని నడిపిన కేసీఆర్ బార్ షాపు పెట్టుకోవాలని, ఎప్పుడు ముస్లింల గురించి మాట్లాడే కేటీఆర్ మసీద్ కట్టుకొని ప్రతిరోజు నమాజ్ చేసుకోవాలని విమర్శించారు.
కూడా గుర్తుపట్టారు ఆయన, వాళ్ళ కార్యకర్తలు అయినా గుర్తుపట్టాడు. ఇలా కేసీఆర్ కొడుకు మురిగినాడు సిరిసిల్ల, ఆయనకు బల్బు బాగా ఎక్కింది, కన్నకవరం తలకాయ ఎక్కింది బాగా. నోరు హద్దులో పెట్టుకోవాలి. బండి సంజయ్ హిందుత్వం కోసం మాట్లాడితే, ధర్మం గురించి మాట్లాడితే నేత మఠం పెట్టుకున్నాడు. మీ అయ్య బాగా తాగి ప్రజలకు అందుబాటులో లేకుండా ఫామ్ హౌస్ అన్నాడు. మరి మీ అయ్య బార్ పెట్టుకోవాలి. మీ అయ్య ముఖ్యమంత్రి పదవి ఎందుకు? ఏం పెట్టుకోవాలి? మీ అయ్య తాగి వండడానికి ఏం కావాలి? బార్ పెట్టుకోవాలి, బతకాలి. నువ్వు ఊరికే తుర్కోల గురించి మారుతావు, హిందుత్వం గురించి వ్యతిరేకం మారుతావు, నువ్వు దేవుడు నమ్మవు. నువ్వు మసీదు కట్టుకో, మరి నువ్వు ఒక మసీదు కట్టుకో. నీ అయ్య బార్ పెట్టుకోమను, నువ్వు మసీదు కట్టుకో, టోపు పెట్టుకో, గడ్డం పెంచుకో, నమాజ్ చేయి రోజు. ఏది పడితే అది మొరిగితే నీ ప్రభుత్వం ఉందని అహంకారం ఉంటుంది. ఇంకా నీకు ఇన్ని రోజులు తిరగలే మేధావి, ఇప్పుడు తిరుగుతాను మేధావి ఆయన, చాలా పెద్ద మేధావి ఆయన. అని ప్రపంచంలో ఆయన కంటే పెద్ద మేధావి లేరు ఆయన. మేము పైసలు తీసుకెళ్తారు కొబ్బరికాయ పడిపోతాడు ఆయన, మేము ఏది తీసుకెళ్తా కొబ్బరికాయ పడిపోతాడు ఆయన. నేను మళ్ళీ అడుగుతున్నా, నువ్వు 10 సంవత్సరాలు ఏం బీకినావు మేధావి చెప్పు. ఈ మురుగటోడు ఏం బీకిండు? నీ 10 సంవత్సరాల్లో నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు నువ్వు పార్లమెంట్ బాగా మురిగినా బాగా మాట్లాడితే రోడ్ వచ్చిందా? మరి ఏమన్నా నువ్వు మాట్లాడితే ఆర్ఓబి వచ్చిందా? నువ్వు మాట్లాడితే రైల్వే స్టేషన్ అభివృద్ధి జరిగిందా?